जाते।
స్వాగతాన్ని పలుకుదాం.
జై భీమ్. వేదికను అలంకరించిన సోదరులకు, ఇక్కడ విచ్చేసిన అంబేద్కర్ అభిమానులకు, సామాజిక కార్యకర్తలకు, పాత్రికేయులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. ఒక జాతి రత్నం, ఒక మట్టిలో మాణిక్యం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన 130వ జయంతి ఈరోజు. చాలా సంతోషం ఈ సభలో పాల్గొనే అవకాశం దక్కినందుకు. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 1891లో పుట్టి 1956లో మరి వారు చిన్న వయసులోనే ఒక రకంగా పరమపదించారు. కానీ ఆయన మరణించాడు తప్పితే ఆయన ఆశయాలు మరణించలేదు, ఆయన రాసిన రాజ్యాంగం మారలేదు. ఆ రోజు మరి స్వాతంత్రం వచ్చింది, మనకంటూ ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక దేశం మొత్తం గాలించారు. అంబేద్కర్ని ఆ రోజే దేశ ప్రజలందరూ కూడా ఈ దేశంలో ఇంతకన్నా గొప్ప మేధావి లేడు అని చెప్పేసి ముసాయిదా, భారత రాజ్యాంగ ముసాయిదాన్ని తయారు చేసే బాధ్యతనే ఆ కమిటీ చైర్మన్ గా వారిని నియమించడం జరిగింది. అంటే భరత జాతి యావత్తు వారికి ఒక గురుతరమైన బాధ్యతని ఒప్పజెప్పింది అంటే అది అమాయకత్వంతో కాదు, అభిమానంతో కాదు, ఆయన దక్షత, ఒక ఎకనమిస్ట్గా, ఒక రాజకీయ, సామాజిక, అలాగే మరి ఎన్నో కోణాల్లో ఆయన అందరూ ఆలోచించి ఆమోదించిన తర్వాత, అంటే ఆయన ప్రజలు ఆమోదించడం కాదు, ఈ దేశ చరిత్రలో ఒక అట్టడుగు వర్గం నుంచి అనేక కష్ట నష్టాలు బాధలు అనుభవిస్తూ స్వయం కృషితోటి వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆయన మంచితనంతో సమాజంలో అన్ని వర్గాల్ని ఆకట్టుకుంటూ అంచెలంచెలుగా దేశం నుంచి విదేశాల్లో కొలంబో యూనివర్సిటీలో మరి ఆయన పట్టా తీసుకున్నారు. ఆయన ఒక పట్టా కాదు, ఆయన జీవితంలో 60 పట్టాలు పొందిన ఏకైక వ్యక్తి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఈ భరత జాతి గర్వించదగ్గ వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇందాక సోదరులు వాసు గారు చాలా చక్కగా మాట్లాడారు. అంబేద్కర్ ఒక మాల కాదు, ఒక మాదిగా కాదు, ఆయన ఒక జాతి సంపద, ఈ భరత జాతి సంపద, ఈ భరత జాతి మేధావి ఆయన. బాధ అనిపిస్తుంది. ఒక ఆయనేమో అంబేద్కర్ మా మాల అంటారు, ఒక ఆయన జగజ్జీవన్ రావు మా మాదిగ అంటారు. ఇది కాదు, ఆ రోజు భారతదేశ స్వాతంత్రం పొందే సమయంలో యావత్ జాతి మావాడు, మా మేధావి, మా భారతదేశ మేధావి అని చెప్పేసి ఆయనకు ఆ బాధ్యతలు అప్పచెప్పారు. ఆయన కులాన్ని చూసి ఇవ్వాల, ఆయన మతాన్ని చూసి ఇవ్వాలి. ఆయనకు కూడా ఏ రోజు దేశంలో ఏ కులం పట్ల కానీ మతం పట్ల కానీ మరి విద్వేషం కానీ వ్యతిరేకత కానీ ఇంకోటి లేదు. కాకపోతే వ్యవస్థల పట్ల, లోపాల పట్ల ఆయన పోరాడేది తప్పితే ఏ కులం పట్ల కానీ ఏ మతం పట్ల కానీ వ్యతిరేకంగా ఆయన జీవితంలో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈ విషయాన్ని విజ్ఞులు మేధావులు అందరూ గుర్తుంచుకోవాలి.
విభిన్న జాతులు భిన్నత్వంలో ఏకత్వంతో 1947 బ్రిటిష్ పాలకుల చెర నుంచి మరి విముక్తి చెందిన తర్వాత ఈ దేశం మరి ఎన్ని సంవత్సరాలు ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో విధ్వంసకారులు, ఎంతో మంది విధ్వంసకారులు, ఎంతో మంది కుటిల యత్నాలు అన్నిటినీ తట్టుకుంటూ కూడా అది ఎప్పటికీ భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తున్న దేశం మన భారతదేశం అని చెప్పి మనందరం కూడా సగర్వంగా చెప్పుకోవాలి. ఈ రోజుకే నేను చెప్తా ఉన్నాను, అంబేద్కర్ గారి స్టాచ్యూ ఒక్క నిమిషం, దానికి కాపలా ఎవరు ఉండం. ఒక సంఘ విద్రోహి, ఒక పనికి మాలిన వెధవ, ఒక పనికి మాలిన రాజకీయ నాయకుడు కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ఆ చేతికి ఒక చెప్పులు తగిలిస్తే ఇక్కడ జనం కొట్టుకొని సావాలి, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి, కులాల మధ్య చిచ్చు పెట్టాలి, మతాల మధ్య చిచ్చు పెట్టాలి, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలి, రాజకీయ పబ్బం గడుపుకోవాలని చెప్పి ఒక ఆలోచనతోటి కొంతమంది, నేను పార్టీలను ప్రస్తావించను కానీ వ్యక్తుల పట్ల సమాజం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఈరోజు ఎంతైనా ఉందని చెప్పేసి నేను ఎంతో కష్టపడి ఎంతో మంది త్యాగంతో మరి ఈరోజు మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. మరి ఆ రోజు నేను వాసు గారితో గతంలో చెప్పాను, చాలా బాధ అనిపిస్తుంది. ఒక అంబేద్కర్ని మొట్టమొదటి మీరు దేశ నాయకుడిగా గుర్తించకుండా కుల నాయకుడిగా ఎందుకు ముద్ర వేస్తున్నారని చెప్పేసి నేను మాట్లాడటం జరిగిన మాట వాస్తవం. మరి ఆ రోజు ఆయన కుల నాయకుడిగా ఈ దేశ పాలకులు గుర్తించలేదే, మీ అందరూ ఎందుకో ఆయన్ని కులాన్ని ఆపాదిస్తున్నారు. ఆయన జాతీయతను, జాతీయ భావాల్ని, సంస్కరణ వాదాల్ని ఒక కులం కోసం వినిపించలేదే. ఈ జాతికి, ఈ భరత జాతి కోసం ఆయన పోరాడాడు, స్వాతంత్ర ఉద్యమాలు చేశాడు. తర్వాత మరి సమాజంలో అనేక మార్పుల కోసం ఆయన పోరాడాడు వ్యక్తి. అదే చెప్పాను, అంబేద్కర్ విగ్రహాలు పెట్టాల్సింది మాలపల్లెల్లో మాదిగ పల్లెల్లో కాదయా, ఇప్పుడైనా మీరు ఆ జాడ్యం నుంచి బయటకు రండి అని చెప్పేసి నా మనసులో ఉన్నది సూటిగా చెప్పడం నాకు అలవాటు.
నేను సోపులు వేయలేను, అబద్ధాలు చెప్పలేను. ఎవరైనా సరే నాకు నచ్చిన విషయాన్ని నేను స్పష్టంగా చేయటంలో నేను ఎప్పుడు కూడా వెనకాడను. మరి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సామాజిక న్యాయం గురించి ముఖ్యంగా ఆయన ఆవేదన అంతా కూడా సమాజంలో అన్ని వర్గాలకి న్యాయం జరగాలనే ఆవేదన. ఒక్క ఎస్సీ ఎస్టీలే కాదు, బీసీలు కావచ్చు, మైనారిటీస్ కావచ్చు, ఆర్థిక బలహీనులు కావచ్చు, అందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఆలోచన చేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాంటి వ్యక్తి ఆశించినదే ఆ మహానుభావుడు ఏదైతే ఆశించాడో నేను సగర్వంగా చెప్పగలుగుతాను. తెలుగుదేశం పార్టీ అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రంలో మొట్టమొదటి అడుగు మరి ఆ వైపు వేసిన రాజకీయ పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్తాను. ఎందుకు చెప్తామని మీరు అడగచ్చు. ఆ రోజు కొద్ది మంది వ్యక్తుల చేతులకే పరిమితమైన రాజ్యాధికారం ప్రజలందరికీ అందాలి అని చెప్పేసి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకొచ్చిన వ్యక్తి అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు. ఆ రోజుల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ లేవు. తెలంగాణలో పటేలీ పట్వారీ వ్యవస్థ, అక్కడ నీ బాంచన్ ధర అని చెప్పేసి ఎస్సీ ఎస్టీలే కాదు శూద్రులు అందరూ కూడా సంకలో చెప్పులు పెట్టుకునే పరిస్థితి 1983లో కూడా ఉంటే ధైర్యంగా పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేసిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు. స్థానిక సంస్థల్లో అన్ని వర్గాలకి రిజర్వేషన్ కల్పించి మరి వారిని కూడా ప్రజాస్వామ్యంలో రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసిన వ్యక్తి మరి అన్న నందమూరి తారక రామారావు. అంతేకాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్త్రీల పట్ల, వారికి సమాన హక్కుల పట్ల, వారికి ఆస్తిలో హక్కు ఉండాలని మరి భావించారు. అలాంటి భావనకి జీవం పోసిన వ్యక్తి స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు. ఈ రాష్ట్రంలో మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించింది కూడా తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. చాలా మంది చెప్పొచ్చు, సామాజిక న్యాయం గురించి ఉపన్యాసాలు ఇవ్వచ్చు. ఉపన్యాసాలు ఇచ్చినంత మాత్రాన సామాజిక న్యాయం జరగదు.
సమాజంలో రుగ్మతలు ఉన్నాయి. ఒక్క రోజుతో మంత్రం వేస్తే పోదు, కానీ మీ అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. గతానికి ప్రస్తుతం ఒక 10-15 సంవత్సరాల్లో ఈ సామాజిక అంతరాయాలు పూర్తిగా తగ్గిపోతాయని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. అలాగే సామాజిక న్యాయం ఎప్పుడు జరుగుతుంది? ఈ ప్రాంతం ఎప్పుడైతే అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందో ఇక్కడున్న అందరికీ కూడా, అందరి వ్యక్తులకి, అన్ని కులాల వారికి కూడా మరి ఆర్థిక వెసులుబాటు కలుగుతా ఉంది. అభివృద్ధితో పాటు అభివృద్ధితోనే మరి సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పి భావించే వ్యక్తి మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి ఉంటే ఆ ఫలాలు సమాజంలో ప్రతి ఒక్కరికి అందుతాయి. వారు ఆర్థికంగా పరిపుష్టులు అవుతారు. అప్పుడు మాత్రమే వారి బిడ్డల్ని చదివించుకోవటం కోసం కానీ, పరిసరాల్ని శుభ్రం కానీ, ఒక శుభ్రమైన గృహాల్ని ఏర్పాటు చేసుకోవటం కానీ, ఇలాగా అన్ని విధాలుగా ముందుకు. ఆయన చాలా బాధపడేవారు ఆయన చదువుకునే రోజుల్లో. ఈ స్కూళ్ళ వాతావరణంలో, ఇటువంటి వాతావరణంలో మేము చదువుకోలేకపోతున్నామని చెప్పేసి వాపోయిన సందర్భాలుండి. అలాంటిది మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి హాస్టల్స్ లో, అలాగే కేంద్రీయ విద్యాలయంతో కలిపి సుమారు 50 కోట్లకు పైగా ఇక్కడ దాని నిధులు మరి రావటం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. నేను చాలా ముఖ్యంగా ఏ స్కూల్లో ఎవరు పిలిచినా నేను స్కూల్లోకి వెళ్ళడానికి ఇష్టపడతాను. ఎందుకంటే కపటంలోనే మరి విద్యార్థులు, పసిబిడ్డలు, వాళ్ళని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి అంటే వారికి విద్య అవసరం, వారికి సరైన వసతులు కల్పించాలి అనే ఆలోచనతో ఇప్పుడు కొత్తగా శాంక్షన్ అయిన కాలేజీలే కాదు, స్కూల్సే కాదు, పాత స్కూల్స్ లో కూడా వసతులు మెరుగుపరచాలి. దానికోసం అన్ని ప్రభుత్వమే చేస్తుందని కాదు, ఒక సామాజిక బాధ్యత కూడా సమాజానికి ఉండాలి. ఈ స్కూళ్ళలోనే చదువుకునే పెద్దవాళ్ళైన మరి అనేక మంది ఎన్ఆర్ఐలు, అలాగే ప్రవాస ఆంధ్రులు అందరి కూడా మరి చిరునామాలు స్వీకరించి, ఫోన్ నంబర్లు స్వీకరించి వాటిని కూడా మరి భాగస్వామ్యం చేయాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తున్నాం. నేను ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను, రాబోయే మీరు ఏదైతే నాకు అవకాశం 5 సంవత్సరాలు ఇచ్చారో ఈ 5 సంవత్సరాల్లో పల్నాడులోనే ప్రతి విద్యాలయాన్ని, అలాగే ప్రతి గ్రామానికి మంచినీటిని కానీ, వరికపూడిసెల ప్రాజెక్టు గురించి కానీ, అలాగే వైద్యం మరి 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి కానీ, అలాగే ఈ ప్రాంతంలో రోడ్ల అభివృద్ధికి కానీ, ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కూడా మరి మెరుగుపరచాలని కానీ చెప్పేసి ఇప్పటికే మరి దాని దిశలో మేము ముందుకు వెళ్తున్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. గత 15 సంవత్సరాలుగా ఈ ప్రాంతం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. ఇప్పుడే అభివృద్ధికి బాటలు పడతా ఉన్నాయి. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి ఆయన ప్రజలు, అభివృద్ధి, రాష్ట్రం, భవిష్యత్తు వీటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కడో తెలియని గ్యాప్, ఎవరో మోసం, ఎవరో మోసపూరితమైన వాగ్దానాలు, ఒకసారి అధికారంలో ఉండటం, రెండోసారి లేకపోవడంతో ఈ రాష్ట్రాన్ని ఆయన తీసుకుపోవాలనుకున్న స్థాయికి మధ్యలో బ్రేకులు పడతా ఉన్నాయి. ఈ రోజు అప్పుడే ఈ రాష్ట్రంలో కుట్రలు మొదలైనవి. ఎవరో పాస్టర్ చనిపోతే ఈ చితి మంటల్లో వాళ్ళు చలి కాసుకోవాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మరి మొన్న చూశారు, ఐటీడీపీ ఒక కార్యకర్త అసభ్యమైన పోస్ట్ పెట్టాడంటే బాబు గారు ఏ విధంగా చర్య తీసుకున్నారు? ఇవి అనేక ప్రశ్నలకి మరి లేవనెత్తాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్యని మాట్లాడాడు అనే ఉద్దేశంతో అతన్ని సస్పెండ్ చేయటమే కాకుండా అతని మీద చర్యలు తీసుకుంటే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారు భువనేశ్వరి గారి రాజకీయాలతో ఏ సంబంధం లేని ఆమెను అవమానించినప్పటికీ అసెంబ్లీ సాక్షిగా మౌనం ఎందుకు అని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం నాయకులు కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. అంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సమాజం భద్రంగా ఉండాలి అని ఒక ఆలోచన చేస్తుంది. మరి 1990లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పేసి అప్పుడు తెలుగుదేశం పార్టీ సిఫార్సు.